నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. నిన్న భిక్షాటన ఎందుకు చేయాలన్న విషయం గురించి చెప్పుకున్నాము. అలాగే ఈరోజు దాని కంటిన్యూషన్గా భిక్షాటన చేయడానికి వీలు కాని ప్రదేశాలు ఏంటి అంటే అటువంటి చోట్ల భిక్షాటనకి వెళ్ళకూడదని బుద్ధ చెప్పాడు. ఇంకా జాగ్రత్తగా ఉండవలసిన విషయం ఏంటంటే, అంటే ఈ ఆహారాన్ని గ్రహించేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు వహించాలి, అలాగే ఈ లాభ సత్కారాల పట్ల వ్యామోహాన్ని ఎలా వదిలిపెట్టాలి అన్నది ఈరోజు చెప్పుకుందాం. ముందుగా భిక్షాటన చేయడానికి దర్శించరాని ప్రదేశాలు ఏంటంటే, ఒక భిక్షువు వచ్చినప్పుడు వారు ఇష్టానుసారంగా లేచి నిలబడినప్పుడు, నమస్కరించినప్పుడు, హృదయపూర్వకంగా ఆసనం చూపించినప్పుడు, వారి వద్ద ఉన్న వాటిని చూపించకుండా దాచినప్పుడు, ఎంతో ఉంచుకొని ఏదో పిల్లికి కోడికి కాకికి విదిలించినట్లు విదిలించినప్పుడు, అజాగ్రత్తగా అలక్ష్యంగా శ్రద్ధ లేకుండా ఇచ్చినప్పుడు, ధర్మం వినడానికి ముందుకు రానప్పుడు, ఈ 9 ఇళ్లకు భిక్షువు దర్శించడానికి వెళ్ళరాదు, వెళ్ళిన లోనికి వెళ్ళి కూర్చొనరాదు అని ఇది అంగుత్తర నికాయలో మనకి భగవానుడు చెప్పడం జరిగింది. అంటే ఒక భిక్షువు ఇంటికి వచ్చినప్పుడు సాధారణంగా వాళ్ళు కూర్చొని ఉంటే కనుక గృహస్థులు లేచి నిలబడి వారికి హృదయపూర్వకంగా ఆహ్వానాన్ని ఆహ్వానించాలి. ఇంకా దాంతోపాటు వారికి ఆసనాన్ని చూపించాలి. అంటే కూర్చోడానికి ఎత్తైన ఆసనాన్ని ఏర్పాటు చేయాలి. సో అలాగే దానం ఇవ్వడంలో లోభాన్ని ప్రదర్శించకూడదు. సో ఇటువంటి చోట భిక్షువు భిక్షాటనకి వెళ్ళకూడదని భగవానుడు చెప్పాడు. ఎందుకంటే శ్రద్ధను పెంచే విధంగా ఉండాలి. అంటే ఈ శ్రద్ధ ఉన్న వాళ్ళ దగ్గరగా వెళ్ళినప్పుడు ఏంటంటే ఇంకొంచెం మరింత శ్రద్ధ ఎక్కువగా ఉంటుంది. మిగతా చోట్లకు కూడా వెళ్ళొచ్చు. మరి ధర్మాన్ని తూలనాడినట్టుగా ఉండే చోట కొన్నిసార్లు వెళ్ళకుండా ఉండడమే మంచిది అని భగవానుడు చెప్తాడు. ఇంకా ఒకానొక సందర్భంలో భగవానుడు ఒక ఊరిలోకి వెళ్తూ ఉండగా ఆ గ్రామంలోని ప్రజలందరూ ఎవ్వరూ కూడా భిక్షనివ్వరు. అయితే భగవానుడు చెప్తాడు, సారీ ఆనంద బంతే అంటాడు, బంతే ఇక్కడ మనకి సరిగ్గా భిక్ష దొరకట్లేదు కదా, మరి అటువంటప్పుడు మనం ఇక్కడ ఉండటం ఎందుకు, వేరే చోటికి వెళ్దాము అంటే, అప్పుడు భగవానుడు చెప్తాడు, ఆనంద, లేదు లేదు, ఇక్కడే ఉందాము. ప్రతికూల పరిస్థితులు ఉన్న చోట మనం ఉండాల్సిందే. ఆ ప్రతికూల పరిస్థితుల్ని మనం వదిలిపెట్టి ఎంత దూరం వెళ్ళినా అది మారిపోదు అని అలా చెప్తాడు. అంటే ప్రతిసారి అలా అని కాదు, అంటే అసలు భిక్షే దొరకట్లేదు, ఉండటానికి యోగ్యంగా లేదు అంటే అటువంటి చోట ఉండకుండా ఉండడమే మంచిదని భగవానుడు చెప్తాడు. అలాగని మనకి నచ్చిన వాళ్ళ చోట దగ్గరే ఉండాలి, శ్రద్ధ చూపించే వాళ్ళ చోటే ఉండాలని కూడా లేదు. ఇంకా విశ్వాసం లేని చెడ్డ ఆలోచనలు ఉన్న వారి ఇళ్ళ నుండి రుచికరమైన ఆహారాన్ని పరీక్షించకుండా భుజించరాదు. ఆ ఆహారాన్ని ఇతరులకు కూడా ఇవ్వరాదు. ఒక్కోసారి వారు విష ఆహారాన్ని కూడా ఇవ్వవచ్చు. వారు తినకూడని చద్ది అన్నాన్ని, రాత్రంతా నిల్వయున్న పాయసాన్ని భిక్షగా వేయవచ్చు. అలాంటి చెడిపోయిన ఆహారాన్ని భుజించరాదు. ఒక్కోసారి శ్రద్ధ లేని గృహస్థులు ఆహారంపై మూత వేయకుండా ఉంచిన ఆహారాన్ని ఇవ్వవచ్చు. దానిలో యథేచ్ఛకంగా కొన్ని విష పురుగులైనా లేకపోతే తేళ్ళు కానీ సాలెళ్ళు కానీ పడి ఉండవచ్చును. చెడిపోయిన ఆహారానికి సుగంధ ద్రవ్యాలను చేర్చి భిక్షగా ఇవ్వవచ్చు. అలాంటి ఆహారాన్ని భుజించరాదు. ఒక్కోసారి వారు రోగి శరీరాన్ని తుడిచిన లేక దిష్టి తీసిన ఆహారాన్ని భిక్షగా వేయవచ్చు. అలాంటి ఆహారాన్ని వాసన వల్ల కనిపెట్టి భుజించకుండా పారవేయాలి. ఏది ఏమైనా అనుమానం వచ్చిన ఆహారాన్ని భుజించకుండా ఉండడం ఆరోగ్యానికి మేలు, ప్రాణానికి హాని కలగకుండా ఉంటుంది. ఒకసారి ఒక భిక్షువు భిక్షాటనకి వెళ్తాడు. అయితే ఒక శ్రద్ధగల ఉపాసకుడు ఇస్తూ ఇస్తూ అతని అంటే భోజనాన్ని వేస్తూ ఉన్నప్పుడు అతని బొటన వేలికి ఇంతకుముందే ఒక ఆపరేషన్ జరిగి ఉంటుంది. ఆ భిక్ష వేస్తూ ఉన్నప్పుడు ఇతని బొటన వేలు కూడా ఆ భిక్షా పాత్రలో పడిపోతుంది. అయితే ఆ భిక్షువు అక్కడి నుంచి తిరిగి వచ్చి భిక్షన్నాన్ని తీసుకుంటూ ఉన్నప్పుడు ఆ వేలు కనపడుతుంది. అది రక్తంతో కూడా ఉంటుంది. ఏం చేస్తాడు ఇప్పుడు? దానికి ఆహారం అంటే అతడికి ఆహారం అది తప్ప ఇంకేమీ లేదు. అందుకని ఆ వేలును మాత్రం ఉన్న అంటే వేలు పడినంత ఉన్న ఆహారాన్ని ఆ పిడికిలతో తీసి పక్కన పడేసి మిగతా ఆహారాన్ని భుజించాడు. అంటే కొన్నిసార్లు ఏదైనా చెడిపోయిన ఆహారం కానీ పాడైపోయింది లేకపోతే తినకూడని ఆహారాలు లభించినప్పుడు ఏదైతే మంచి ఆహారం ఉందో దాన్ని తీసుకొని ఏదైతే పాడైపోయిన ఆహారం ఉందో దాన్ని పడవేయటం మంచిది. ఇంకోటి ఏంటంటే ఎవరైనా దానం చేసేటప్పుడు మంచి వస్తువులు కానీ మంచి ఆహారాన్ని మాత్రం ఇస్తే దానికి గొప్ప ఫలితం వస్తుంది. అంతేగాని ఏదో మా ఇంట్లో పనికి రావట్లేదు కదా దీన్ని ఇచ్చేద్దాము అనే ఉద్దేశంతో ఇస్తే దాని దానం యొక్క ప్రతిఫలం అనేది సరిగా ఉండదు. సో ఈ విషయాన్ని ఎప్పుడూ గుర్తుంచుకోవాలి దానం ఇచ్చేటప్పుడు ఎవరైనా. అలాగే లాభం పొందే మార్గం వేరు, నిబ్బాణం పొందే మార్గం వేరు. బుద్ధుని శిష్యుడైన భిక్షువు ఈ రెండింటిని వేరు చేసి చూస్తాడు. లాభాల కొరకు చూడడు. అతడు ఏకాంతంనే కోరుకుంటాడు. కొందరు భిక్షువులు వారి పూర్వపుణ్యాల వల్ల ఎన్నో లాభాలను పొందుతారు. సరైన రీతిలో వాటిని పొందటం దోషం కాదు. అయితే వాటి కోసం ఆశపడరాదు. వాటిని పొందడం చేత అహంకారిగా మారరాదు. మనసును విషతుల్యం చేసుకోకూడదు. కొద్ది పుణ్యపారమితలు కలవారికి కొద్దిపాటి లాభాలు చేకూరుతాయి. వారు వారితోటే అంటే వాటితోటే సంతృప్తి పడాలి. అంటే కొందరికి ఎక్కువ లాభాలు ఉంటాయి, కొందరికి తక్కువ లాభాలు ఉంటాయి. ఉన్న వాటితోటి సంతృప్తి పడాలి. క్రితం చేసుకున్న పుణ్యం వల్ల దొరికినంత దొరికితే సంతృప్తి పడని భిక్షువు అదనంగా పొందాలనే ఆశతోటి పాపం చేస్తాడు, మోసం చేస్తాడు. ఎంత లేదన్నా చిన్నపాటి దోషమైనా చేస్తాడు. ఆ చిన్న పాపం చేయకుండా తనది కాని లాభాన్ని పొందలేడు. ఒక్కోసారి అబద్ధం ఆడటం వంటి గట్టి పాపాన్నే చేస్తాడు. శీలం పోగొట్టుకుంటాడు. ఇలా లాభాల వలలో పడిన భిక్షువు తన సమయం అంతా ఆ లాభం పొందడానికి కేటాయిస్తాడు. చేయవలసిన వినయ విధులకి హాజరవ్వడు. బుద్ధుణ్ణి ఇంకా ఆచార్యుని సలహాలను ఇంకా ధర్మాన్ని వినడానికి సమయం ఉండదు. నిబ్బాన మార్గాన్ని వదిలివేస్తాడు. ప్రవజ్య తీసుకున్నది నిబ్బాణం కొరకే. ప్రమాదంలో పడి ఆ లక్ష్యాన్ని వదిలి చెడ్డ జీవనం సాగిస్తాడు. ఎక్కువ లాభాలు పొందిన భిక్షువు అహంకారంతో పేరు ప్రతిష్టల కోసం పాకులాడతాడు. తక్కువ లాభం చేకూరినప్పుడు లాభాలు పొందడానికి ఆరాటపడతాడు. కొందరు భిక్షువులు సంపద లేనిదే జీవించడం కష్టమని భావించి తప్పుడు జీవనశైలికి అలవాటు పడతారు. మానవునిగా పుట్టింది కుశల కర్మలు ఆచరించడానికే. మంచి జీవన ఆధారాన్ని అందించగల శక్తి కుశల కర్మలకు కూడా ఉంది. కనుక భిక్షువులు తమ జీవన ఆధారం గురించి కుశల కర్మలను ఆచరించకుండా ఉండనవసరం లేదు. కుశల కర్మలను అంటే కర్మలను ఆచరించకుండా ఎంతో కాలం జీవించడం కంటే చావడం మేలు అని బుద్ధులు వంటి మహాపురుషులు బోధనలు చెప్తూ ఉంటాయి. నిబ్బాన మార్గంలో కొద్దిపాటి భౌతిక లాభాలు, పేరు ప్రతిష్ట మాత్రమే కలగవచ్చు. అయినంత మాత్రాన నిబ్బాన మార్గాన్ని విడవరాదు. ఎన్నో గౌరవాలు, లాభాలు, పేరు ప్రతిష్టలు, పొగడ్తలు ముఖ్యమైతే అవన్నీ అంటే ఇవన్నీ కూడా ముఖ్యమైతే అవని కానీ తథాగతుడు వాటిని ప్రమాదకరమైన వాటిగా చెప్పాడు. లాభాల గురించి తథాగతుడు ఇలా చెప్పాడు. భిక్షువులారా, లాభ సత్కారాలు, పేరు ప్రతిష్టలు తీవ్రమైనవి, పరుషమైనవి, కఠినమైనవి, ప్రమాదమైనవి. నిబ్బానానికి, అర్హంత పదవికి చేరడానికి అడ్డంకులు. కనుక భిక్షువులారా, మీరు క్రమశిక్షణలో ఉండండి. మీ కుశల చిత్తాన్ని అవి పట్టి బంధిస్తాయి, పాడు చేస్తాయి, నాశనం చేస్తాయి. కనుక వాటిని విడిచిపెట్టడానికి గట్టిగా నిశ్చయించుకోండి. శ్రమణ ధర్మాన్ని అనుసరించే కొందరు భిక్షువులు అధిక లాభాలు, పేరు ప్రతిష్టలు పొందడం వల్ల ఆశ, అహం అనే రెండు వృద్ధి అవడంతో చాలా డొల్లగా తయారవడం తరచూ చూస్తూ ఉంటాము. ఇలా లాభాలు, పేరు ప్రతిష్టలు పొందిన భిక్షువులను దారి తప్పించడానికి వారి చెంతకు ఇలా లాభాలు, పేరు ప్రతిష్టలు పొందిన భిక్షువులను దారి తప్పించడానికి వారి చెంతకు కొందరు పాపాత్ములు చేరుతారు. వారు ఆ భిక్షువులను ప్రవజ్య నుండి తప్పించే తీరుతారు. ధర్మంలో వచ్చిన లాభ సత్కారాలు కూడా ప్రమాదకరమైనవేనని తథాగతుడు పేర్కొన్నాడు. లాభ సత్కారాల గురించి ఇలా చెప్పాడు. ఇల్లు వదిలి తలను బోడి చేసుకుని సంఘంలో చేరిన వానికి తిండిపై కోరిక, వేసుకునే చీవరాలపై మక్కువ తీరకపోతే పరమపదం అన్నది ఎలా దొరుకుతుంది? గృహస్థుల వద్ద ఏదైనా దానాన్ని సంగ్రహించే సమయంలో ఆసక్తి అనే ప్రమాదాన్ని గుర్తించి భిక్షువు జాగ్రత్తగా ఉండాలి. గృహస్థులు చూపించే గౌరవాన్ని గుడ్డి గవ్వగా భావించాలి. అల్పేచ్ఛ కలిగి ఉండాలి. ఎరుకతో నిర్లిప్తంగా ఉండాలి. భిక్షువులు ఎక్కువ అంటే ఎంత ఎక్కువ సంపదలతో ఉంటే అంత ఎక్కువ మంది శత్రువులు తయారవుతారు. శత్రువులు రెండు రకాలుగా ఉంటారు. ఈర్ష్య గలవారు మొదటి రకం. వారు సంపదలు గల భిక్షువులకు ఎంతో హాని చేస్తారు. కొందరు తాము లాభం పొందడానికి స్నేహితుల వలె దగ్గర చేరుతారు. వీరు రెండవ రకం. వీరు భిక్షువులను తప్పుత్రోవ పట్టించడానికి ప్రేరేపిస్తూ మరింత హాని చేస్తారు. ఎందరో భిక్షువులు వీరి వల్ల ప్రవజ్య నుండి పతనమై ప్రమాదంలో పడిపోతారు. కనుకనే తిస్స మహాతేరుడు సంపదలను వదిలి వేయమని, కొద్ది ఆవశ్యకాలు గ్రహించే వారిగా ఉండమని తన గాథల్లో ఇలా తెలిపాడు. ఒకవేళ ఏ భిక్షువైనా ఎక్కువ లాభ సత్కారాలు లభిస్తే తక్కువగా ఉన్న భిక్షువులకు ఇవ్వాలి. పిసినారి వలె అవి పాడైపోయే వరకు దాచుకోకూడదు. ఆశతో వాటిని అమ్ముకొని సొమ్ము చేసుకోకూడదు. భిక్షువులారా, ఉపాసకులు అంటే ఎవరైతే దానం ఇస్తూ ఉన్నారో వారు దానం చేసిన ఆవశ్యకాలు మిగిలిపోతే వాటిని నాశనం చేయకూడదు అని వినయశీలంలో తెలుపుచున్నాను. ఎవరైనా ఇలా మిగులు ఆవశ్యకాలను నాశనం చేస్తే దోషానికి గురి అవుతారు. మిగిలిన వాటిని బంధువులకు ఇవ్వడం కూడా అది నాశనం చేసినట్లే అవుతుంది. అనమజాని బిక్కవే మాతు పితానం దేతుం అంటే తల్లిదండ్రులకి ఇవ్వడం అన్నది దోషం కాదు. అంటే భిక్షువుకి లభించిన ఏవైతే ఆవశ్యకాలు ఉన్నాయో వాటిని తల్లిదండ్రులకి మాత్రం ఇవ్వచ్చు, మిగతా వారికి ఇవ్వకూడదు. అలానేం లేదు, కొన్నిసార్లు నాశనం అయిపోతుంది అంటే వాటిని ఇవ్వడంలో తప్పులేదు. ప్రత్యేకంగా ఇతడికి వచ్చినవన్నీ కూడా పంచుకుంటూ వెళ్ళకూడదు. అయితే వినయ అట్టకథలో ఇలా తెలుపబడింది, కన్నవారికి తప్ప ఇతర బంధువులకి ఇస్తే అది అంటే దోషమవుతుంది అని. భిక్షువులకి సేవ చేసే గృహస్థులకి, ఇంకా భిక్షు దీక్ష కోసం ఉన్న గృహస్థులకి మిగులు ఆవశ్యకాలను ఇవ్వటం భిక్షువుకి దోషం కాదు. డబ్బు లేని బాటసారులకి, ఆరామాన్ని సందర్శించే పేదవారికి, దొంగలకు, రాజుగారి వార్తాహరులకు ఆవశ్యకాలను పంచకపోతే అవి పాడైపోతాయి. సో సంపదలను, లాభ సత్కారాలను, పేరు ప్రతిష్టలను ఆశించి ఆరామాల్లో ఉండరాదు. ఆహారం కోసం ఆరామాల్లో ఉండరాదు. పేరు ప్రతిష్టల కోసమై ఆరామాల్లో ఉంటూ ధ్యానం కూడా చేయరాదు. ఆదాయానికి, వ్యయానికి, లాభనష్టాలకు, నిందలకు, పొగడతలకు, పేరు ప్రతిష్టలకు, అవమానాలకు, సంతోషానికి, దుఃఖానికి ఇలా 8 ధర్మాలు ఉన్నాయి. అష్టలోక ధర్మ అంటారు. అంటే ఈ 8 ధర్మాలలో సహనంతో ఉండాలి అని చెప్తాడు. అంటే లాభం కలిగిన, నష్టం కలిగిన, ఆదాయం వచ్చినా, వ్యయమైనా, లేకపోతే నింద కలిగిన, పొగడతలైన, ప్రతిష్టలైన, అవమానమైన, సంతోషమైన, దుఃఖమైన అన్నిట్లలో ఉపేక్షతో ఉండాలి అని చెప్తాడు. అంటే నిందలు ఒంటరిగా ఉంటే రావు. ఏ గృహస్థు కానీ భిక్షువు కానీ లోకంలో ఎల్లప్పుడూ ఒకే స్థితిలో కొనసాగడు. లాభ నష్టాలు, ఆదాయ వ్యయాలు కాలంతో పాటు మారుతూ ఉంటాయి. భిక్షువు వాటిని తట్టుకొని ఎదుర్కొనే మనోసామర్థ్యం అనేది కలిగి ఉండాలి. లోకధర్మాలను తట్టుకునే గుణాన్ని తాడి గుణాయ అంటారు. అంటే చలించని తనం, స్థిరంగా దృఢంగా నిలిచే గుణం. ఇది ఆర్యుల యొక్క లక్షణం. బుద్ధులకు, అర్హంతులకు ఈ గుణం పూర్తిగా పుష్కలంగా ఉంటుంది. భిక్షువులు కొంతమేరకు ఈ గుణాన్ని వృద్ధి చేసుకోవాలి. ఈ గుణం లేకపోతే భిక్షు సాధన కష్టమైపోతుంది. ఒక భిక్షువు అనే కాదు, గృహస్థుడు కూడా ఈ 8 ధర్మాలలో ఉపేక్షను ఉండటం నేర్చుకోవాలి. అప్పుడే సుఖంగా ఉండగలుగుతాడు. ఏంటి? లాభము, నష్టము, నింద, ప్రశంస, సుఖము, దుఃఖము, ఇంకా ఇవన్నీ కూడా ఈ మనుష్య ధర్మాలన్నీ అనిత్యాలే, అశాశ్వతాలే, విపరిణామ ధర్మాలే అని భగవానుడు చెప్తాడు.
ఇంకా ఒక తేరుడు, గోదత్త అనే తేరుడు ఇలా చెప్పాడు. జారిపోక పెనుగులాడి పట్టుబడి లాగుతుంది. మంచి జాతిగిత్త ఎంత బరువు బండినైనా చివరకు సఫలమవుతుంది. ఈ విధంగా గంభీరమైన సముద్రం చెలియకట్టను దాటదో ఆ విధంగా శాంతి పరిధిని దాటకుండా ఉండటం అర్యధర్మంలో నిండుగా ప్రజ్ఞ గలవారి లక్షణం. జనులు కాలం సమీపించగానే మృత్యు సన్నిధిని చేరుతారు. భవచక్రంలో చిక్కుకొని మళ్ళీ మళ్ళీ పుట్టి మరణిస్తూ దుఃఖ చక్రంలో పడి బాధపడతారు. ప్రాణులు యథాభూత జ్ఞానం లేకపోవడం వలన సుఖాల్లో పొంగిపోతారు, దుఃఖంలో కుంగిపోతారు. ఇహలోక సుఖం కూడా దుఃఖ సముదాయమేనని తెలిసిన వారు బాధలందు కూరుకుపోరు. ఇహలోకం అంటే కొంతమంది నేను ఇక్కడ పుణ్యకార్యాలు చేయడం వల్ల ఈ లోకంలో జన్మిస్తాను, ఆ లోకంలో జన్మిస్తాను, అక్కడ పుట్టాలి ఇక్కడ పుట్టాలని కోరికలు పెట్టుకుంటారు. కానీ ఆ ఇహలోకాలు కూడా ఏదో ఒక రోజు వాళ్ళ పుణ్యం పూర్తయిన తర్వాత అక్కడి నుంచి మళ్ళీ ఇంకొక భవంలోకి పడతారు. అందుకని అది కూడా దుఃఖమే. అందుచేత నిబ్బానాన్ని పొందడానికి ప్రయత్నించాలి. సుఖ దుఃఖాలకు కారణమైంది తృష్ణ. దీన్ని మూలపుటేళ్లను నరికివేసిన వాడు సుఖ దుఃఖాలను ఉపేక్షగా చూస్తూ భావన చెందుతాడు. ఇంద్రకీలం వలె అంటే లోతుగా పాతిన స్తంభం స్థిరంగా ఉంటాడు. అంటే ఆ విధంగా ఒక స్తంభంలాగా స్థిరంగా ఉంటాడు. పొంగిపోవడం కుంగిపోవడం జరగదు. లాభ నష్టాలను పరిగణలోనికి తీసుకోడు. కష్ట సుఖాలకు చలించడు. నింద ప్రశంసలకు కుంగిపోడు, పొంగిపోడు. యశ అపశయాలకు సమతతో ఉంటాడు. ఇలాంటి ధీర పురుషుడు భవ సమర భూములు అందు ఓటమి పొందడు. పుష్కరిణిలో ఉండే తామరాకు తడవనట్లు మునుగనట్లు ఎల్లప్పుడూ స్వచ్ఛంగా ఉండే ధీర పురుషుడు ఓటమి పొందక సుఖంగా ఉంటాడు. అధర్మంతో జీవిస్తూ లాభించే కన్నా ధర్మంలో నష్టపోయినా మంచిదే. అధార్మికునికి లాభం ఆర్జించే కన్నా ధార్మికునికి లాభం పొందకపోయినా శ్రేయస్కరమే. అల్పుడు పొగుడుతూ ఆకాశానికి ఎత్తిన కీర్తి నిలవదు. విజ్ఞాని చేసిన విమర్శ కూడా మేలు చేస్తుంది. దుష్టబుద్ధి కలవాని చేత పొగిడించుకొని సంతోషపడటం కన్నా పండితుని చేత నిందింపబడిన బాధపడనవసరం లేదు. ఇదే మేలు చేస్తుంది. కామరాగాల్లో సుఖం కోరుకోవడం కన్నా ఏకాంత తపంలో కష్టాలను సహించడం మేలు. అధర్మంలో జీవించడం, సద్ధర్మంలో మరణించడం.
ఈ రెండింటిలో ధర్మంలో మరణించడమే మేలు. ఇది ప్రియం, ఇది అప్రియం అని పట్టుదలకు పోవద్దు. కామ క్రోధాలను వదిలివేసి శాంతి పొందిన మునికి అంటే భిక్షువుకి భవాభవాలు ఉండవు. లోకంలో నిష్కలంకంగా చరిస్తాడు. భోజ్యంగాలు ఇంకా ఇంద్రియాలు బలాన్ని ఇస్తాయి. భోజ్యంగాలు 7 భోజ్యంగాలు ఉంటాయి. ఇంద్రియాలు అంటే ఇవి బలాలు అని చెప్పవచ్చు. శ్రద్ధ, సతి, వీర్య, సమాధి, ప్రజ్ఞ, వీటిని ఇంద్రియాలు అని కూడా అంటారు. వీటిని పెంపొందించుకున్నవాడు దుఃఖం నుంచి బయటపడతాడు. కనుక వాటిని అనుభూతి పొందే నిబ్బానాన్ని పొందు, పరమశాంతిని పొందు, ఆశ్రవాల క్షయాన్ని పొందు, అనుపాధిశేష నిబ్బానాన్ని పొందు అని ఆ గోదత్త తేరుడు చెప్తాడు. సో ఈ విధంగా దుఃఖం నుంచి బయటపడటానికి ప్రయత్నించాలి. ఈ లాభ సత్కారాల విషయాలను ఎంత పట్టించుకోకుండా ఉంటే అంత బాగుంటుంది.